మేము ఉంటున్నదైతే jharkhand bokaro అని చెప్పాను కదా. సో ఈ బొకారోకి ఫేమస్ ఈ bokaromall అన్నమాట. ఇది bokaromall అనే కన్నా all in one bokaromall అంటే బాగుంటుంది. ఎందుకు అంటే ఈ ఒక్క ప్లేస్కి కనుక మనం వచ్చినట్లయితే, అంటే చూడండి పక్క పక్కనే షాప్స్ ఉన్నట్లయితే పర్వాలేదు, కొంచెం డిస్టెన్స్లో ఉన్నట్లయితే మనం క్యాబ్స్కి ఆటోస్కి మళ్ళీ స్పెషల్గా పే చేయాల్సి ఉంటుంది కదా, ఆ అవసరం అయితే ఉండదు. ఎందుకు అంటే ఇక్కడ మనకి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అండ్ అలాగే shopping కావాల్సిన ఐటమ్స్, అలాగే మూవీస్, అలాగే స్లిప్పర్స్, ఇంకా ఒకటి అన్ని beauty care, suit cases and అలాగే బ్రైడల్ జ్యువెలరీ, బ్రైడల్ సెట్స్, అలాగే బ్రైడల్ మెన్ అండ్ ఉమెన్స్కి వేరే వేరేగా ఇవి కూడా మాల్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే మ్యాక్స్ ట్రెండ్ చూడండి, అలాగే అఫీషియల్స్గా ఉండేవి ఇన్షర్ట్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఇది ట్రెండ్స్ చూడండి. ట్రెండ్స్లో మామూలుగా మనం ఎక్కడైతే మన విజయనగరంలో ఐనాక్స్కి వెళ్తే ఎలా అయితే అన్నీ ఉంటాయో మనకి అన్నీ అవైలబుల్గా ఉంటాయి కదా. సినిమా హాల్ ఉంటుంది, అలాగే ఈ రిలయన్స్ మాల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి కదండి. సో ఇక్కడ కూడా అంతే. అలాగే ఇక్కడ వచ్చి చూసేసరికి ఏంటి అంటే క్వాలిటీ అయితే ఎక్కడ అసలు తగ్గేదే లేదు, క్వాలిటీ బాగుంది, ప్రైస్ కూడా బాగుంది. అండ్ అలాగే మనకి అన్నీ అవైలబుల్గా ఒకే చోట ఉన్నట్లయితే ఇంకా మాల్లోకి వెళ్ళి బయటికి రావడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే కొన్నా కొనకపోయినా కూడా అన్నీ చూడొచ్చు. కిడ్స్ వేర్ ఉంది చూడండి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాగే చిన్న చిన్న టాయ్స్, మంచి మంచి టాయ్స్, ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ ఐటమ్స్ ఉన్నాయి. అలాగే కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది, పెద్ద కాస్ట్ అనిపించలేదు నాకు. అంటే ఈ ఐటెంకి ఇది పెట్టొచ్చా అంటే తప్పకుండా పెట్టొచ్చు అనే చెప్తాను నేను, ఆ ఐటెంకి సంబంధించినంత వరకు కాస్ట్. ఈ టాయ్స్ కూడా బాగున్నాయి. అలాగే చిన్నపిల్లల కేరింగ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఏంటి అంటే ఒకవేళ చిన్నపిల్లలతో వచ్చినట్లయితే కూడా చిన్నపిల్లల బొమ్మలు కొనమని మారం చేసినట్లయితే కొనొచ్చు ఈజీగానే. ఎందుకు అంటే ఇవి కూడా అన్నీ కూడా మినిమం 300 రేంజ్లోనే ఉన్నాయి ఆ టాయ్స్ కూడా. అలాగే ఈ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్, అలాగే కిడ్స్ వేర్ కూడా ఉంది సపరేట్గా. కిడ్స్ వేర్లో కూడా కిడ్స్కి కావాల్సినవన్నీ ఉన్నాయి. అలాగే చూడండి, ఇక్కడ ఏంటి అంటే ఒక్క దగ్గరే కొనేయాలి అని ఉండదు. అంటే మనకి బాగా అలవాటు ఉన్నది ఏంటి అంటే ఒక ప్లేస్లో చూసేసి, చూడండి లలిత జ్యువెలర్స్లో చెప్తారు, డబ్బులు ఊరికే రావు, ఒక దగ్గర చూడండి, 10 దగ్గరలో వెళ్ళి ఎంక్వైరీ చేయండి, మళ్ళీ కావాలంటే ఇక్కడికే వచ్చి కొనండి అన్నట్టు. ఈ ఒక్క మాల్లోనే మనం మొత్తం అన్ని shopping మాల్స్ ఉన్నాయన్నమాట, అన్నీ ఉన్నాయి. ఒక దగ్గర చూసేసి పక్క దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చి ఇక్కడే తీసుకున్న అవకాశం కూడా ఉంటుంది మనకి. ఎందుకు అంటే దగ్గర దగ్గర ఉంటాయి కాబట్టి. ఇదైతే Reliance smart. So grocery items and ఏదో ఉత్సవం నడుస్తుందంట. సో అందుకని చెప్పేసి ఇంకా స్వీట్స్ అన్నీ కూడా 1+1 ఆఫర్స్ పెట్టాడు. అండ్ అలాగే మనకు తెలిసిందే కదా, ఈ స్మార్ట్లో ఏంటి అంటే అన్నీ కూడా డిస్కౌంట్స్ మీదే నడుస్తూ ఉంటుంది సేల్ ఎక్కువగానే. సో ఈరోజు అయితే ఇంకొంచెం ఉత్సవం అవుతుంది కాబట్టి సేల్ అనేది 50% సేల్ కన్నా ఇంకా ఎక్కువగానే నడుస్తుంది. అన్నీ కూడా రీజనబుల్ కాస్ట్లోనే బాగానే ఉన్నాయి. సో ఇదైతే రిలయన్స్ స్మార్ట్. ఇందులో చూడండి అన్ని ఐటమ్స్ ఉన్నాయి. అలాగే మనకి ప్లాస్టిక్ ఐటమ్స్కి, కిచెన్ ఐటమ్స్కి ఇలా ఒక్కొక్క దానికి సపరేట్ సపరేట్గా ఒక్కొక్క ఫ్లోర్ ఇచ్చేస్తారనమాట. సో అందుకని చెప్పేసి మనకి ఏ ఏ ఐటమ్స్ కావాలో మనం ఆ ఐటమ్స్ కోసం వాళ్ళని ఎంక్వైరీ చేసినట్లయితే వాళ్ళు ఏ ఫ్లోర్కి వెళ్ళాలనేది వాళ్ళు చెప్పేస్తారు. లేదు ఒకసారి విజిట్ చేసుకుని వచ్చేస్తాం మొత్తం అంతా కూడా చూద్దాం అనుకుంటే చూడొచ్చు. అలాగే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, గ్యాస్ స్టవ్స్, అలాగే కెటిల్స్, టీవీస్, మొబైల్స్, అన్ని కూలర్స్ అండ్ కిచెన్ ఐటమ్స్ చూడండి గోల్డ్ కోటింగ్తో ఎంత బాగున్నాయో ఐటమ్స్ అయితే. ఈ గోల్డ్ కోటింగ్ని అయితే నమ్మడానికి లేదు, ఎందుకు అంటే కొన్ని రోజులు పోయాక కోటింగ్ అయితే మిస్ అయిపోతుంది. అలాగే ట్రావెలింగ్ గాడ్జెట్స్ కూడా ఉన్నాయి. అలాగే చూడండి మన ఇంట్లోకి కావాల్సిన ప్రతి వస్తువు కూడా ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. మేమైతే ఫస్ట్ ఈ bokaro వచ్చేటప్పుడు ఫ్యామిలీ పెట్టడం కోసం అని చెప్పేసి మా హస్బెండ్ మొత్తం ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఈ మాల్కి వచ్చేసి తీసేసుకున్నారు. ఇక్కడ ఏంటి అంటే మనకి జనరల్గా ఉంటుంది కదా 3000 5000 అమౌంట్ వస్తువులు కొన్నట్లయితే ఫ్రీ డెలివరీ ఎలా ఉంటుందని చెప్పేసి మాకు మొత్తం హోమ్కి కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడే తీసుకున్నారు మా హస్బెండ్. వాళ్ళే ఫ్రీ డెలివరీ కూడా చేశారు. కాకపోతే డెలివరీకి టైం అయితే పడుతుంది. చూడండి ప్యాంట్లూన్స్. అలాగే ఇక్కడ ఏంటి అంటే ఎక్కువ మ్యారేజెస్కి మన దగ్గర అయితే పట్టు శారీ, కలంకారీ శారీస్, కాంజీవరం పట్టు ఇవన్నీ యూస్ చేస్తూ ఉంటాం కదా. కంచి పట్టు శారీస్ మెయిన్గా యూస్ చేస్తూ ఉంటాము. సో ఇక్కడ ఏంటి అంటే లెహంగాస్ యూస్ చేస్తారు పెళ్ళిళ్ళకి. సో ప్రతి పెళ్లి కూతురు బ్రైడ్ అనేది ముందు లెహంగాకే ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. లెహంగాతోనే వీళ్ళకి మ్యారేజ్ కూడా అవుతుంది. బాగుంటాయి లెహంగాస్ కూడా, మంచి కాస్ట్ కూడా చాలా బీభత్సంగా ఉంటుంది. మన దగ్గర అయితే ఎంత కాస్ట్ అయితే మనం పెట్టము, కానీ వీళ్ళు పెళ్ళిళ్ళ ముందు డెకరేషన్కి మేకప్కే ఎక్కువ పెడుతూ ఉంటారు. మన దగ్గర పెడతారు కాదని చెప్పను, మనం అయితే ఇంత పెట్టము. అండ్ డెకరేషన్ అయితే నిజంగా మొత్తం స్ట్రీట్ అంతా చేస్తూ ఉంటారు. మనం అయితే ఎక్కడ పర్టికులర్గా మండపం ఉంటుందో అక్కడ చేస్తాము, మన స్ట్రీట్ వరకు చేస్తాము. వీళ్ళు స్ట్రీట్ స్టార్ట్ చేసుకొని రోడ్ ఎక్కడ వరకు అయితే ఉంటుందో అక్కడ వరకు చేస్తూ ఉంటారు. ఈసారి ఎప్పుడైనా మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు ఆ వీడియో అనేది షూట్ చేసి పెడతాను. అలాగే ఇక్కడ చూడండి సేఫ్టీ కోసమని నెట్ ఏర్పాటు చేశారు. సో సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇలాంటి మాల్స్లో పిల్లలు తరచుగా ఆడుతూ